ప్రభు నామమునకు ఘనత మహిమ ప్రభావములు ఇప్పుడును యుగ యుగములకును కలుగును గాక. కూడి వచ్చిన ప్రియులందరికీ యేసు క్రీస్తు నామమున హృదయపూర్వకమైన వందనాలు. శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు నూట ఏడవ కీర్తన మొదటి నుంచి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రములు. మొదటి మూడు వచనాలు ప్రభువును స్తుతించడం. ఎవరు స్తుతిస్తారు? ఆయన విమోచించిన వారు, విమోచించబడిన వారు శత్రువుల చేతి నుండి, నానా దేశముల నుండి కనుక విమోచించబడిన వారు ఈ కీర్తన పాడతారు, ప్రభువును స్తుతిస్తారు. పంచమ స్కందము అని పైన పెట్టారు. మొదటి స్కందం, రెండవ స్కందం, మూడవ స్కందం, నాలుగు ఐదు స్కందాలు. ఈ స్కందము అనే మాట నేను ఒకసారి డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు దేవి భాగవతం అని ఒక పుస్తకము కనబడితే కొని దాన్ని చదివా. దాంట్లో కూడా మొదట ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందము అని ఎలాగా వ్రాయబడ్డాయి. అది పద్యకావ్యములో ఉంది. మంచిది. ఏది ఏమైనా ప్రభువును స్తుతిస్తారు, కృతజ్ఞతలు చెల్లిస్తారు. ఆయన చేత విమోచించబడిన వారు. మంచిది. ఆ తరువాత నాలుగో వచనములో ఒక విచిత్రమైన మాట మనకు కనబడుతుంది. ఏం మాటది? ఆ వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి. ఎందుకు ఆశ్చర్యమైన మాట అనిపించింది అని అంటే, ఎడారిలో అరణ్యం ఉండదు, అరణ్యములో ఎడారి ఉండదు.
గనక విల్డర్నెస్, డెజర్ట్ అనే మాటలు మనకు కనబడతాయి. దానిని మనము ఆత్మీయంగా మనము తీసుకుంటే అరణ్యము లోకానికి సాదృశ్యం. యెషయా గ్రంథము పద్నాలుగు పదిహేడు ప్రకారంగా లోకం, తర్వాత ఎడారి, ఎడారి నిర్మానుష్యం, అగమ్య గోచరం. ఎక్కడా చూసినా ఓ గమ్యము కనబడదు. అందుకొరకే హాగరు అంటుంది, ఆ శూరు మార్గముగా ఆమె వెళుతూ ఉంది. ఎక్కడెళ్తున్నానో తెలియదు. ఎక్కడి నుంచి వచ్చావు? శారయి దాసివైన హాగరు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోతున్నాను అన్నది. ఎక్కడో తెలియదు. చివరికి శూరు మార్గం, డెజర్ట్ ప్లేస్ గనక అది ఆ అది అరణ్య, ఓకే గనక అగమ్య గోచరం. ఆ దేవునికి స్తోత్రం. అది మన కొన్ని ఆత్మీయ పాఠాలను మనకు అక్కడ తెలిపింది. మానవుడు ప్రయాణము చేస్తున్న ప్రయాణము అరణ్యములో, లోకం వెళ్తున్న మార్గం గమ్యము తెలియదు, ఎక్కడో తెలియదు. తర్వాత చాలా ప్రాముఖ్యమైన మరి ఒక మాట మనకు కనబడుతుంది. నివాసపురమేదియు వారికి దొరకకపోయెను. ఓకే, తిరుగుతున్నారు ఈ రోజున కూడా మనుషులు లోకమనే అరణ్యములో, తర్వాత గమ్యము లేని ఎడారిలో వెళ్తూ ఉన్నారు. కానీ ఎక్కడెళ్తావయ్యా, ఎక్కడా నీ ప్రయాణం? నోబడి నోస్. గనక నిరీక్షణ లేదు. ఆ తర్వాత మరి యొక్క విషయాన్ని మనము గమనిస్తే ఇక్కడ పది మాటలు, సరే ఒక విషయము మూడు మనకు కనబడుతుంది. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఐదో వచనములో కనబడుతుంది. ఆరు ఆరో వచనం. తర్వాత పన్నెండో వచనం కష్టకాలమందు, పదమూడో వచనములో యెహోవాకు మొరపెట్టిరి, వారిని విడిపించెను. తదుపరి పంతొమ్మిదో వచనములో కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, యెహోవా వారిని విడిపించెను. ఈ మాటలు చదువుతూ ఉన్నప్పుడు మనకు రెండు కనబడుతున్నాయి. మానవుడు మాటి మాటికి పడిపోయి పడిపోయాను, ఆపదలో ఉన్నాను అని మొరపెట్టడం తప్పు అలవాటైపోయాడు. పాపానికి, అపరాధాలు చేయడానికి మనిషి అలవాటు పడిపోయినాడు మాటి మాటికి. అది మానవ నైజం. రెండవది, ఎన్నిసార్లు మొరపెట్టినా దేవుడు ఆలకిస్తున్నాడు, విడిపిస్తున్నాడు. అది దేవుని దీర్ఘశాంతం. మన జీవితాలలో కూడా ఎన్ని తప్పులు, ఎన్నిసార్లు మాట ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా, నడతల ద్వారా, ఎన్ని విధాలుగా వైఖరి చూపుల ద్వారా మనం ఎన్ని పొరపాట్లు చేశాము. అయినా దీర్ఘశాంతము కలిగిన దేవుడు మన వెడల చూపిన కృప మనం బతికి ఉన్నాం. అది విషయాలు మనకు కనబడతాయి. మంచిది. ఈ భాగములో ఒక్క పది విషయాలు వారు మొరపెట్టినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు, నంబర్ వన్ ఆరో వచనంలో విడిపించెను. నంబర్ టూ ఏడో వచనములో నడిపించెను. నంబర్ త్రీ తొమ్మిదో వచనములో తృప్తిపరిచాడు. నంబర్ ఫోర్ అదే తొమ్మిదో వచనములో మేలు చేశాడు. నంబర్ ఫైవ్ పద్నాలుగో వచనములో కట్లను తెంపివేశాడు. అదే పద్నాలుగులో ఆ రెండవ భాగం, మరణాంధకారములో నుండి ఆయన బయటకు రప్పించాడు. తర్వాత పదహారో వచనంలో రెండు విషయాలు. ఇత్తడి తలుపులను పగలగొట్టాడు, ఇనుప గడియలను విరగగొట్టి ఉన్నాడు. నంబర్ నైన్, ఇరవయవ వచనంలో వారిని బాగు చేశాడు. పదవ పదవ విషయము ఇరవై ఒక్క వచనం, వారి కొరకు ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. గనక దేవుని కృప, దేవుని ప్రేమ, దేవుని దయ ఎంత గొప్పగా మనకు కనబడుతూ ఉంది. దేవుని నామమునకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, అందుకొరకే ఇరవై ఒక్క వచనములో అంటాడు కదా, ఆయన కృపను బట్టియు అనే మాట మనకు కనబడుతుంది. దేవునికి స్తోత్రం. తర్వాత మరి ఒక విషయం ఇక్కడ మనము నోట్ చేయొచ్చు. ఏడో పదిహేడో వచనం, బుద్ధిహీనులు తమ దుష్ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు. యాక్చువల్గా దేవుడు ఎవరిని బాధపరచడు. దేవుడు ఎవరు బాధపడాలని కోరుకోడు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, వారి దుష్ప్రవర్తనను బట్టి, వారి దోషమును బట్టి వాళ్ళు బాధ తెచ్చుకుంటారు. మన జీవితాలలో ఇది తరచుగా జరిగే విషయం. దేవుడు ఎందుకు బాధపడతాడు బాధ పెడతాడు? ఆయన శత్రువా? కాదు కదా. ఆయన మన సృష్టికర్త, మన నిర్మాణకుడు, మన విమోచకుడు. కనుక ఆయన ఎందుకు బాధ పెడతాడు? మనుషులే తాము చేస్తున్న దుష్టక్రియలు వాటిని బట్టి వాళ్ళే బాధ తెచ్చుకుంటారు. ఒక మాట జ్ఞాపకం వస్తుంది నాకు.
అపోస్తలుల కార్యం పదహారవ అధ్యాయములో ఫిలిప్పీ చెరసాల గేట్లు తెరుచుకున్నాయి. పౌలు సీలలు వాళ్ళు సంకెళ్ళు వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడుతూ ప్రార్థన చేస్తుండగా చెరసాల పునాదులు కదిలినాయి. తర్వాత సంకెళ్ళు ఊడిపడ్డాయి. ఆ జైల్లో ఉన్న వాళ్ళందరి సంకెళ్ళు ఊడిపడ్డాయి. తర్వాత గేట్లన్నీ ఓపెన్ అయిపోయింది. So there was a great revival in the jail. మంచిది. అప్పుడు చెరసాల నాయకుడు ఆయన తన్ను చంపుకొనబోయే అనే మాట మనకు కనబడుతుంది కదా. అక్కడ ఇంగ్లీషు వర్షన్లో మనము తెలుగులో మనము తర్జుమా చేసుకుంటే, నీకు నీవు ఏ హాని చేసుకోకు. పౌలు సీలలు అంటారు, ఏ హాని చేసుకోకు, మేమున్నాం. కానీ మరి యొక్క వర్షంలో నీకు నీవు ఈ రోజున మనుషులు నష్టపోవడానికి, కష్టాలు పడడానికి, బాధలు పడడానికి వారు చేసుకున్న దుష్క్రియలు, దోషక్రియలు వారే బాధలు తెచ్చుకున్నారు. కనుక ఇక్కడ ఇంకొక మాట కూడుంది ఆ లైన్లో, బుద్ధిహీనులు. గనక బుద్ధిహీనులు బుద్ధిహీనులు అనే మాట నాకు లూకా సువార్త పదిహేను పదహారు వచనము జ్ఞాపకం వచ్చింది. తండ్రిని విడిచి కుమారుడు స్నేహితుల మాట విని, వాళ్ళ మాటలు విని, వీళ్ళ మాటలు విని తండ్రిని విడిచిపెట్టి తన ఆస్తిని పంచుకొని వెళ్ళి ఆ తర్వాత అనేక రకాలుగా తన ఆస్తిని పాడు చేసుకున్నాడు. ఒకసారి పదహారు పదిహేడు వచనము చదవండి.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలిబండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను.
ఓకే, నా తండ్రి
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి
అనేకులకు భోజనము. అక్కడ మాట మనకు కనబడుతుంది, వాడికి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గర నుంచి ఎందుకు వెళ్ళాడన్నట్టు బుద్ధి లేక తండ్రి ఆస్తిని మరి పంచుకొని స్నేహితుల మాటలు విని అంతా నాశనము చేసుకొని చివరికి పందులు తినే పొట్టు తినడానికి ఆశపడ పడ్డాడు. అది బుద్ధిహీనత. కనుక అందుకొరకే ఆ వచనములో అంటాడు, మనుషులు బుద్ధిహీనులై వారి దుష్టక్రియలు, వారి స్వయేచ్ఛలు, వాళ్ళ దోషములు చేత వాళ్ళు బాధ తెచ్చుకున్నారు. కనుక బుద్ధి వచ్చినప్పుడు తండ్రి జ్ఞాపకం వచ్చాడు. కనుక ఇప్పుడు కూడా మనుషులు దేవుని వైపు తిరగాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎప్పుడు జరుగుతుంది? బుద్ధి వచ్చినప్పుడు. కనుక దేవుని నామమునకు స్తోత్రం. బుద్ధిహీనులని ఇంకా ఎవరిని అంటారు? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. దేవుడు లేడు, దేవుడొద్దు, మాకు అవసరం లేదు. It is foolishness, బుద్ధి బుద్ధిహీనత. గనక ఇన్ని విధాలుగా ఈ కీర్తనలో మనిషిని బుద్ధిహీనత, మనిషిని యొక్క దోషాలు ఇవన్నీ కనబడతాయి. తన స్వయిచ్ఛలు, ఇదంతా భాగములో దేవుని మంచితనం, దేవుని దయ, ఆయన కృప, ఆయన కనికరం, ఆయన దీర్ఘశాంతం ఇవన్నీ కనబడతాయి. అంటే మనిషి ఎంత చెడ్డోడో దేవుడు అంత మంచోడు. అందుకొరకే చివరిలో కీర్తన ఇలా ముగించబడుతుంది. ఈ భాగం చూడు, ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చిన.
ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక. ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక.
మంచిది. కనుక ఆరంభములో ఈ భాగము యొక్క ముగింపులో కూడా దేవుణ్ణి స్తుతించాల్సింది, కీర్తించాల్సింది, మహిమపరచవలసింది. దేవునికి స్తోత్రం. పరమ తండ్రి, గొప్ప దేవ, మా చెడ్డతనము ఎంత గొప్పదో నీ మంచితనం అంతకంటే గొప్పది. దేవా, నీకే స్తుతులు. మా బుద్ధిహీనత ఎంత గొప్పదో నీ దీర్ఘశాంతం, నీ కృప అంత గొప్పది. అందుకే మనుషులందరూ కూడా ముఖ్యముగా నీ విమోచనను అనుభవించిన వారందరూ నిన్ను స్తుతించుట మంచిది. స్తోత్రములు చెల్లించి యేసు నామమున.